ఈ వీడియోలో పెట్టిన పుంజుకి ఫోర్ డేస్ వాడమని చెప్పారు. ఆ ఫుడ్ కూడా ఎలాగేయాలో కూడా టైప్ చేసి పెట్టారు. అది మీకు రిప్లై పెట్టాను. దాని ప్రకారంగా వాడానండి. రిజల్ట్ అయితే బాగుందండి. ఆ ముఖం అయితే ఆ వాడక ముందు అయితే ముఖం తెల్లబడిపోయి ఉండేది. ఇప్పుడైతే ముఖం కొంచెం లైట్గా ఎరుపెక్కింది. కొంచెం కొంచెం యాక్టివ్గా ఉంది అప్పుడు మీద.
ఇక్కడ మనం వాయిస్ రికార్డ్‌లో విన్న విధంగా చిన్న కోడి పిల్లల నుంచి పెద్ద కోళ్ళ వరకి కొన్ని కోళ్ళు మేతలు తింటూ ఎండిపోతాయి. కొన్ని కోళ్ళు మేతలు తినకుండా ఎండిపోతాయి. ఇలా ఎండిపోతున్న కోడిలో మనం ఒకసారి ఆ ప్రాసెస్ గమనిస్తే అటాక్ అయిన డే నుంచి చచ్చిపోబోయే స్టేజ్ వరకి స్టేజ్‌లుగా మనం అభివర్ణించవచ్చు. మెయిన్‌గా మొదటిది మేత తీసుకుంటది. అరుగుదల కూడా బాగా అవుతా ఉంటది. మొహం తెల్లబారిపోద్ది. తర్వాత మేత తీసుకోవటం లైట్‌గా తగ్గుతది. మొహం తెల్లబారిపోయి మొహం పీక్కుపోద్ది. మొహం ఎముకలన్నీ కనపడతా ఉంటాయి. తర్వాత రెట్ట బిస్కెట్ కలరు, చాక్లెట్ కలర్‌లోకి మారిద్ది. నెక్స్ట్ మేత పూర్తిగా తగ్గిచ్చేసి ఒక ఇరవై శాతం ముప్పై శాతంకొచ్చి అరుగుదల కూడా కొంచెం తగ్గి రెట్ట బాగా ఎక్కువ దుర్వాసన వస్తా కోడి డల్ అయిపోతా ఉంటది. ఇక అది బాజు నడిచినట్టు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అటు నుంచి అటు అంటే ఊపుకుంటూ, ఊపుకుంటూ నడుస్తా ఉంటది. స్టేజెస్ మనం ఒకసారి కోడిలో చెక్ చేస్తే మనకు డిఫరెన్స్ అర్థమైద్ది. డే వన్ నుంచి చచ్చిపోబోయే రోజు వరకి అటాక్ అయిన కోళ్ళలో. కాపోతే ఏందంటే ఇలా ఉన్నటువంటి కోళ్ళకి మెడిసిన్స్ ఏస్తే ప్రాబ్లమ్ సార్ట్ అవుతది. కోడి బారెండడానికి మెయిన్‌గా కొన్ని రీజన్స్ చెప్తాను. ఫస్టు వైటల్స్ డ్యామేజ్. డైరెక్ట్‌గా వైటల్ డ్యామ్ డ్యామేజ్ అయినప్పుడు కోడి బారెండిపోద్ది. అండ్ మనం వాడే యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్లు, స్టెరాయిడ్స్ అండ్ దాంతో పాటు డీవార్మర్స్ ఇట్లాంటివి యూజ్ చేసినప్పుడు కూడా హెవీగా యూజ్ చేసినప్పుడు కొన్ని కొన్ని సార్లు బోర్లు ఎండిపోతాయి. కొన్నిసార్లు తక్కువ డోసేజ్ మనం వేయాల్సిన దానికన్నా తక్కువ యూజ్ చేసినా కూడా ఆ ఇంటర్నల్ యొక్క ఆర్గాన్స్, వైటల్స్ ఆర్గాన్స్ అంటారు. ఇంటర్నల్ ఆర్గాన్స్ అంటారు. ఇవి కొంచెం స్ట్రెస్‌కి లోనైనప్పుడు కూడా కోళ్ళు బోర్లు ఎండిపోతాయి. అండ్ నెక్స్ట్ పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా కోళ్ళు బోర్లు ఎండిపోతాయి. కాపోతే ఏందంటే ఆ ఎందుకు ఎండిపోయింది అనేది మనం కోడిని బట్టి, దాని యొక్క కండిషన్స్ బట్టి మెడిసిన్స్ యూజ్ చేసుకుంటే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకున్నా డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.